నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. ఎటు చూసినా నీరు, ప్రతి చుట్టుపక్కల నీటితోనే మునిగిపోయే ప్రాంతం. దానికి అందుకే లోతట్టు ప్రాంతంలో ఉంది కాబట్టి పల్లం అనే పేరు వచ్చిందేమో. మత్స్యకార కుటుంబాలు, జీవనాధారం వేట. ఎటు చూసినా మడ అడవి, మడకర్రలతో నిండిపోయిన ప్రాంతం. కొంత దూర వేటలో సముద్రం, బ్రహ్మ సమాజం అనే సముద్రం. ఈ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా మత్స్యకారులే ఉంటారు. అదొక దీవి, గో సముద్ర ప్రాంతం తిప్ప వేసుకుని వెళ్ళిపోయిన ప్రాంతంలో మట్టితో కప్పు పెట్టుకుని ఇల్లు నిర్మించుకున్న ఒక ఐలాండ్. చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. చుట్టూ వాటరే, చుట్టూ మడ అడవులతో నిండిపోయి, చుట్టూ వాటర్తో దాని లోపల సుందరంగా సుందర వనాలు, అవే మాంగ్రూవ్స్, మడ అడవులు. వాటి లోపల ఎన్నో పక్షి జాతులు, జీవన విధానం, మత్స్యకార కుటుంబం, మోకాళ్ళ లోతు నీరు, దీన్నే పర అంటారు. చుట్టూ వాటర్, దాంట్లో నడిచి వెళ్ళిపోవచ్చు, మోకాళ్ళ వరకు వాటర్ వస్తుంది. కానీ మధ్యలో ఒక ఐలాండ్, పల్లం, పల్లం అనే గ్రామం. దీనికి డెవలప్మెంట్ అనేది జరిగింది. కాట్రేనికోన మండలంకి వస్తుంది. కాట్రేనికోన మండలంలో పల్లం అనే గ్రామం వెళితే మైమర్చిపోతారు. పర్యాటక ప్రాంతంగా దీన్ని ఎందుకు అభివృద్ధి చేయకూడదు? చక్కటి వాతావరణం, పర్యాటకులను ఆకర్షించే సుందర వనాలు, మడ అడవులు, చుట్టూ నీరు, నీటిలో కేవలం మోకాళ్ళ లోతు లోతు వరకు వచ్చే నీరు, చుట్టూ అబ్బురపరిచే ఎన్నో పక్షు జాతులు, కోతువేటలో బ్రహ్మ సమాజం, అలాగే కొత్తగా నిర్మిస్తున్న గుడి, సముద్రం, ఇవంతా కూడా ఆహ్లాదకరంగా పర్యాటకులను తప్పకుండా ఆకర్షిస్తుంది. ఈ యొక్క ప్రాంతంలో జీవించాలంటే చాలా ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఒక రిమోట్ ఏరియా, బాగా మారుమూల ప్రాంతం, చుట్టుపక్కల ఆరోగ్య కేంద్రాలు, ఎక్కడైనా రావాలంటే కాట్రేనికోనం లేదా ముమ్మిడివరం, అమలాపురం రావాలి. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలంతా మత్స్యకార కుటుంబాలే, జీవనాధారం అంతా వేటే. కానీ అక్కడ చూస్తే చాలా ఆహ్లాదకరంగా, కాలుష్యం లేకుండా చాలా చక్కగా మంచి వాతావరణంతో, గాలి, స్వచ్ఛమైన గాలితో ఎంతోమంది పర్యా పర్యాటకులను ఆకట్టుకునే విధంగా ఉంది. పర్యాటక ప్రాంతంగా దాన్ని డెవలప్మెంట్ చేస్తే చక్కగా ఆంధ్రప్రదేశ్కు మంచి అభివృద్ధి జరుగుతుంది. ఓకేనా? ఈ మడ అడవులు ఏం చేస్తాయో తెలుసండి? మడ అడవులు ఉండడం వల్ల తుఫానులు వచ్చినప్పుడు మనల్ని చాలా సురక్షితంగా ఆపుతాయి. ఇవి అడ్డుగా చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి కాబట్టి మడకర్ర అంటారు చూసారా, మడ అడవుల నుంచి వస్తుంది మడకర్ర. ఈ మడ అడవులు ఉండటం వల్ల మనకి ప్రకృతి వైపరీత్యాలు చాలా మట్టికి చాలా మంచిగా ఎదుర్కొంటాయి. ఇవి చాలా అందంగా, దృఢంగా ఒక ఇల్లులాగా ఏర్పడుతుంది. తక్కువ నీటిలో ఈ యొక్క పర అనే పాయ ఉంటుంది. చుట్టూ నీళ్ళు ఉంటుంది. పల్లం అనే గ్రామం మధ్యలో ఉంటుంది. దాని చుట్టూ కూడా వాటర్ ఉండి మడ అడవులు మంచిగా చక్కగా ఉంటాయి. అలాగే బ్రహ్మ సమాజం అంటారు. సం కొత్తపేటలోనే మూడు కిలోమీటర్ల సముద్రం ఉంది. ఆ సముద్రానికి వేరే దూర ప్రాంతాల నుంచి కూడా వేటకొచ్చి మత్స్యకారులు అక్కడ గుడిసెలు నిర్మించుకుని సముద్ర వేట జీవి సముద్రం వేట సాగిస్తుంటారు.